నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ పార్టీలో చేరిక కార్యక్రమం, పోలీస్ సిపి బ్లాక్ స్పాట్ల సందర్శన, వన్ టౌన్ ఎస్ఐ అనూష అవగాహన కార్యక్రమం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Entertainment మంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బోర్ కాలేదు అసలు ఒక్కరు.
మన పదమూడవ డివిజన్లో మన జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారి ఆధ్వర్యంలో జాయినింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చంద్రన్న గారు, బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ నైజమని, స్థానిక ఎన్నికల సందర్భంగా మీ వద్దకు వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయండని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రజలకు పిలుపునిచ్చారు. పదమూడో డివిజన్లో సామాజిక సేవకుడు కట్కూరి ప్రవీణ్ స్వాతి నాయకత్వంలో రెండు వందల మంది బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా గోదావరిఖని విఠల్ నగర్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రామగుండం నగర పాలకంలో బీఆర్ఎస్ విజయ కేతనం ఎగిరించి తీరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు హాజరయ్యారు.
ఎన్నికల సమయంలో అభయహస్తం కార్డులు ఇచ్చిర్రు, ఇచ్చిర్రా? అభయహస్తం కార్డులు కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి తెచ్చి సంతకాలు తీసుకొని, మేము ఎమ్మెల్యే అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంటింటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం మహిళా సోదరిమణులకు. అట్లనే రెండు వేలు పెన్షన్ ఇస్తాం కదా, నాలుగు వేలు ఇస్తాం. నాలుగు వేలు ఒక్కరికే కాదు, అమ్మకు వస్తుంది, బాపు కూడా ఇస్తాం, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తాం పెన్షన్. తులం బంగారం కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులో ఇస్తారు కదా, తులం బంగారం ఇస్తాం అని వీళ్ళు మాట్లాడినరా లేదా? మాట్లాడిరా లేదా? ఇంటింటికి తిరిగి రాలేదా? తిరిగిండ్రు. ఎవరికైనా ఇస్తా అంటే ఆశ, ఎవరమైనా అయ్యో ఓ ముఖ్యమంత్రి అవుతాడట ఏమన్నా ఈసారి కేసీఆర్ కంటే ఏ గొప్పగా ఇస్తానంటే మన వాళ్ళందరూ ఇంత ఆశపడ్డారు. ఆశపడి అందరూ కూడా ఓట్లేసారు. సరే, ఆశపడడం ఓట్లేయడం ఇదంతా ఓకే, వేసిండ్రు, అయిపోయింది. ఇప్పటికి రెండేళ్ళు అయింది. రెండేళ్ళు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత అర్థమైపోయింది, రేపు పదమూడో డివిజను బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేయబోతున్నది అని. ఎగరేస్తున్నామా గులాబీ జెండా? ప్రవీణ్ను గెలిపించుకోబోతున్నామా? గెలిపించుకుంటామన్నట్టు వాళ్ళందరి చేతులు.
ఈరోజు మీరు పది సంవత్సరాల బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు అయితేంది, అభివృద్ధి పథకాలు అయితేంది, విద్య అయితేంది, వైద్యం అయితేంది, అందరూ కూడా అనుభవిస్తున్నటువంటి మీరు. అలాగే రెండు సంవత్సరాల కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో విధ్వంసాన్ని చూస్తున్నటువంటి మీరు, మీ అనుభవంతో రేపు ఎవరు గెలవాలి అనేటువంటిది ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? లేదా ఇప్పుడు వచ్చినటువంటి యువత ఇలానే నిరుద్యోగంతో ఉండాలా? లేదా మీకు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు అయితేంది, ఆరు హామీలు గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో అది ఏ మేరకు నెరవేరింది అనేటువంటిది. ఈరోజు బాధితులంతా కూడా మహిళలు, యువత, రైతు, దీంతో పాటుగా సింగరేణి కార్మిక వర్గం. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని నాలుగు లక్షణాలు కూడా, నాలుగు కూడా మీకు వర్తిస్తాయి. మహిళలుగా మీ పిల్లలకు జరుగుతున్నటువంటి అన్యాయంతో పాటుగా, కార్మికులుగా మీ భర్త కానీ మీ రిలేటివ్స్కు జరుగుతున్నటువంటి అన్యాయాలతో పాటుగా, ఎకరమో అరెకరమో మన ఊళ్ళల్లో ఉన్నటువంటి జాగల వలన మనకు పండినటువంటి పంటలకు అయితుంది, రైతు బంద్ అయితుంది, రైతు బీమా అయితేంది, అలాగే ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందుతున్నాయి అనేటువంటిది.
ఈరోజు కేసీఆర్ గారు కడుపులో పడ్డ బిడ్డను మొదలుకుంటే ఆశా ద్వారా కానీ అంగన్వాడీ ద్వారా కానీ ఒక న్యూట్రియస్ ఫుడ్ని ఇచ్చిండ్రు. పౌష్టికమైనటువంటి ఆహారాన్ని ఆహారాన్ని కడుపులో పడ్డ బిడ్డకు ఇచ్చుకుంటూ కడదేరే ముసలి వరకు కూడా, చనిపోయేటువంటి ముసలి వాళ్ళకు కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయాలి అనేటువంటి దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు సంక్షేమ పథకాన్ని అభివృద్ధి ద్వారా అమలు చేసినటువంటి విధానం చూసాం.
మద్యం సేవించి వాహనం నడపడం ఒక వ్యక్తినే కాదు, ఒక కుటుంబం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించి ప్రజల ప్రాణాలను కాపాడాలనే ప్రధాన లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఐదో రోజు బ్లాక్ స్పాట్ల సందర్శన, రోడ్డు భద్రత మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవింగ్పై అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని మేడిపల్లి సెంటర్ వద్ద ఉన్న బ్లాక్ స్పాట్ను C P Ambar Kishore Jha, Peddapalli D C P B Ramreddy, Godavarikhani A C P M Ramesh సందర్శించారు. ఈ సందర్భ సందర్భంగా ప్రజలకు, వాహనదారులకు రోడ్డు భద్రత, మద్యం సేవించి వాహనం నడపడం వలన కలిగే నష్టాలు, అనర్థాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో పోలీస్ అధికారులు, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి బ్లాక్ స్పాట్ సందర్శించి వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Ramagundam circle inspector Praveen Kumar, N T P C sub inspector Uday Kiran, traffic sub inspector Harish Shekhar తదితరులు ఉన్నారు.
బ్లాక్ స్పాట్ అంటే అక్కడ యాక్సిడెంట్ జరిగిన, ఎక్కువ మోతాదులో యాక్సిడెంట్ జరిగిన ప్రాంతాన్ని మనం బ్లాక్ స్పాట్ అని నిర్ణయించుకొని అక్కడ చేపట్టవలసిన చర్యలు పోలీస్ శాఖ నుండి, ఆర్అండ్బి శాఖ నుండి, మున్సిపల్ వాళ్ళ నుండి, ఇంకా ఎన్హెచ్ వాళ్ళ నుండి, ఇంకా మిగతా మీ మిగతా శాఖలతో సమన్వయం ఏర్పరచుకొని అక్కడ యాక్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకునే భాగంగా ఈ రోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది మాకు పైనుంచి ఉత్తర్వులు. దాంట్లో భాగంగానే ఈ రోజు మన గౌరవ సిపి గారు రావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మనకు పెద్దపల్లి డీసీపీ గారు రామరెడ్డి సార్ గారు, అలాగే గోదావరిఖని ఏసీపీ రమేష్ సార్ గారు, అలాగే మనకు రోడ్ సేఫ్టీ అథారిటీ సంబంధించిన సో ఈ సభను ఉద్దేశించి అరైవ్ అలైవ్లో భాగంగా బ్లాక్ స్పాట్స్ సంబంధించి ఈ రోడ్ సేఫ్టీలో అవేర్నెస్ లో భాగంగా ఇప్పుడు మనకు.
గవర్నమెంట్ పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఏంటంటే ఎరైవ్ అలైవ్, అంటే సజీవంగా ఇంటికి చేరుకో అని తెలుగులో అయితే. తెలుగులో చెప్పాలంటే మీరు సజీవంగా ఇంటికి చేరుకోండి. ఎరైవ్, ఎరైవ్ అంటే చేరండి. ఎట్లా చేరాలి? జీవించి చేరాలి, బతికి. అంటే మనం పోయి రా అని అంటాం కదా, పోయి రా, వచ్చేది ఎట్లా రావాలంటే సంతోషంగా మేము మీ కొరకు ఎదురు చూస్తున్నాము, మీరు సంతోషంగా వచ్చి మమ్మల్ని సంతోషపెట్టండి అని. ఈ సందర్భంగా మీరు మీ కుటుంబాలను సంతోష పెట్టాలంటే మేము మిమ్మల్ని బాధ పెట్టాలి. ఎట్లా బాధ పెడుతున్నాం? రోడ్డు మీద ఆపి హెల్మెట్ ఉందా, రోడ్డు మీద ఆపి సీట్ బెల్ట్ ఉందా, రోడ్డు మీద ఆపి చెకింగ్ చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. ఇది మీకు కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ బాధ అనిపించినప్పటికీ కూడా దాని వెనకాల మీ క్షేమం మాకు ముఖ్యం. ఇప్పుడు ఇట్లా ఇంతమంది ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఎంతమంది హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తారు? ఎగి పక్కకే పోతాం కదా, ఈ కిలోమీటరే పోతాం కదా, ఈ రెండు కిలోమీటర్లే పోతాం కదా అని హెల్మెట్ పెట్టుకోరు. కానీ జరిగిన రోడ్ యాక్సిడెంట్ లోపల నైంటీ పర్సెంటేజ్ యాక్సిడెంట్లు హెల్మెట్ లేకనే చనిపోతారు. చిన్న చిన్న సేఫ్టీలు తీసుకోలేక చనిపోతారు. దయచేసి మీరు అందరూ కూడా ఆ ఈ కార్యక్రమంలో భాగమై మీరే కాక మీ కుటుంబ సభ్యులను, తెలిసిన వాళ్ళకు కూడా ఈ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పాలని కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గోదావరి హాట్ స్పాట్ గా ఈ మేడిపల్లి సెంటర్ ను గుర్తింపు చేపట్టినటువంటి అరైవ్ అలైవ్ ప్రోగ్రాం. ఇంతకుముందే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ ఏసీపీ గారు చెప్పినట్లు మనము మన పని ముగించుకొని ఇంటికి ప్రాణాలతో చేరుకోవడం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాణాలతోని ఇంటికి చేరుకోవడం. చిన్న చిన్న సంఘటనలు, మనం హెల్మెట్ పోవడం మర్చిపోతున్నాం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోతున్నాం, ట్రిపుల్ రైడింగ్ లో ర్యాష్ గా పోవడం, ఇట్లాంటి వీటన్నిటినీ తప్పించుకొని మనం క్షేమంగా మన ఇంటికి చేరుకోవాలంటే ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని చేరుకోవాలి. ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ ను మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. దీన్ని మా డీజీ గారు సీఎం గారితో కలిసి పన్నెండవ తారీఖు నాడు లాంచ్ చేయడం జరిగింది. ఇది పన్నెండు నాడు పునఃప్రారంభమై పదమూడు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి, ఇరవై రెండవ తారీఖు వరకు ఉంటాయి. కాబట్టి.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్ శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు తప్పక విచేయండి.
ప్రజలు ట్రాఫిక్ నియమాలను తప్పనిసరిగా పాటించాలని Godavarikhani one town sub inspector Anusha సూచించారు. గోదావరిఖని జీఎం ఆఫీస్ టర్నింగ్ వద్ద అవగాహన కార్యక్రమాన్ని అనూష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అనూష మాట్లాడారు. Wrong parking, rash driving, over speed వంటి నిర్లక్ష్యపు చర్యల వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. వీటిని పూర్తిగా నివారించేందుకు వాహనదారులు నియమాలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపడం నేరమని హెచ్చరించారు. ట్రాఫిక్ రూల్స్ పాటించని వారిపై చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. ప్రజలు పోలీస్ శాఖతో సహకరించి ట్రాఫిక్ నియమాలు పాటిస్తేనే ప్రమాదాలు తగ్గి సురక్షిత ప్రయాణం సాధ్యమవుతుందని ఎస్ఐ అనూష అన్నారు.
రావడం వల్ల మా నాన్న ఊరికి వచ్చి గుద్ది వెళ్ళిపోయాడు, దొరకలేదు ఇంకా. సో ట్రాఫిక్ రూల్స్ పాటియండి, జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి. నా లెక్క టర్నింగ్ కోల్పోకండి.
ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతే అది ఎంత కష్టం తెలియాలి. ఈ అబ్బాయి పరిస్థితి మనకు తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి ఆ అబ్బాయి పరిస్థితి మనకు రాకుండా ఉండాలి అంటే మనము జాగ్రత్తగా ఉండాలి, మనం నలుగురికి జాగ్రత్తలు చెప్పాలి. రోడ్డు పైన రోడ్డు పైన వెళ్ళేటప్పుడు మనము జాగ్రత్తగా నడిపితేనే సరిపోతుందా? లేదు. ఇది మన పైన మరియు మనతో పాటు నడిపే వ్యక్తుల పైన కూడా ఆధారపడి ఉంటుంది. మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనం మాత్రం నడిపినంత మాత్రాన సరిపోతుందా? వస్తున్నావా లేదా తెలుస్తుంది జరుగుతుంది. పక్కకు తప్పుకోవడం వల్ల మనము రీచ్ మన గమ్యానికి ఒక రెండు నిమిషాలు ఆలస్యంగా రీచ్ అవుతాం కావచ్చు, కానీ మన ప్రాణాలు మనం కాపాడుకున్న వాళ్ళం. ఇలా చిన్న చిన్న విషయాలు, ఈ చిన్న విషయమే అనిపిస్తుంది, ఈ చిన్న విషయం కూడా చెప్పాలా అనిపిస్తుంది, కానీ ఈ చిన్న చిన్న విషయాలే పెద్ద తప్పులు జరగకుండా కాపాడతాయి. ఒకటి, మనము రోడ్ సేఫ్టీ రూల్స్ అన్ని పాటించాలి. మన డ్రైవింగ్ చేసేటప్పుడు మన జాగ్రత్తలు మనం ఉండాలి. మన వెహికల్స్ ని మనం మెయింటెనెన్స్ చేయించుకోవాలి. ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు అది మనకు ఆలోచించండి. జరుగుతుంది అని నేను అనను, జరగాలని నేను అనుకోవద్దు, కానీ జరిగినప్పుడు మనకు సాయంగా ఉండాలి కదా. మన మీద.
మహత్కార్యం వెల్లి విరిసిందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని గంగానగర్ నివాసి జీడీకే లెవెన్ ఇంక్లైన్ ఉద్యోగి రాగుల సత్యనారాయణ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా సత్యనారాయణ ఆత్మీయ మిత్రుడు సోకాల హరీష్ పుణ్యకార్యం చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు పాకెట్ మనీ అందించారు.
అరే ఆయన దీపాని అమ్మ మళ్ళీ వీడియోలో మళ్ళీ కట్ చేయి.
గోదావరిఖని సింగరేణి బీ గెస్ట్ హౌస్ సమీపంలోని పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ పూజలు, ప్రత్యేక అభిషేకం, చండీయాగం నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ గుర్రాల చంద్రశేఖర్ తెలిపారు. ఈ మేరకు ఈరోజు ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగున పెద్దమ్మ తల్లి జన్మ నక్షత్ర ఉత్తరాబాద భాద్ర వసంత పంచమి సందర్భంగా ఆలయ వార్షికోత్సవ ప్రత్యేక పూజలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ, పూజలు, చండీయాగం నిర్వహిస్తున్నామన్నారు. పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలు, ముదిరాజ్ కుల బాంధవులు, మహిళలు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు, చండీయాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులకు కృపా కటాక్షం పొందాలని ఆలయ కమిటీ కోరింది. చండీయాగం, ప్రత్యేక పూజలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో committee vice chairman Ravula Swaraj, treasurer Bandi Rajesh, Barla Mallaiah, Bojja Uppalaiah, Srinivas, Istari తదితరులు ఉన్నారు.
ఇప్పుడు పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ఇరవై నాలుగు శనివారం రోజు ఆలయ వార్షికోత్సవం జరపబడును. ఆ రోజు యాగాలు, పూజలు, అన్ని కార్యక్రమాలు జరుగును. ఈ పట్టణ ప్రాంత ప్రజలు అందరూ మరియు కుల బాంధవులు అందరూ పాల్గొని యాగంలో పాల్గొని దాన్ని దిగ్విజయం చేయగలరని ఆలయ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఆలయ ఆ రోజు హోమాలు, ప్రత్యేక పూజలు అన్నీ నిర్వహించను. ఆ రోజు ఆ అన్ని కార్యక్రమాలకు అందరూ హాజరయ్యి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. అలాగే ఆ రోజు హోమం తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి అందరినీ శూన్య.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.